ఒక్క సినిమాతోనే సంచలనం. కట్ చేస్తే ఎనిమిది వందల కోట్లతో హీరోయిన్ సెన్సేషన్. ఈ అమ్మడు ఎవరంటే ప్రస్తుతం టాలీవుడ్ మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ ఆమె. మొదట్లో చిన్న చిన్న సినిమాల్లో నటించిన ఈ హీరోయిన్ ఇప్పుడు వరుసగా పాన్ ఇండియా భారీ బడ్జెట్ చిత్రాల్లో నటిస్తూ బిజీగా ఉంటుంది. ఇంతకీ ఈ చిన్నారి ఎవరో గుర్తుపట్టారా? దక్షిణాది సినీ ప్రియులకు ఇష్టమైన ముద్దుగుమ్మ. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఓ హీరోయిన్ చిన్ననాటి ఫోటో అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఫోటోలో కనిపిస్తున్న చిన్నారి ఎవరో గుర్తుపట్టగలరా? ఇప్పుడు తెలుగు, తమిళం, కన్నడ భాషల్లో కూడా వరుస సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉంది. ఆమె మరెవరో కాదండి, హీరోయిన్ rukmini vasanth. ఇప్పుడు సౌత్ ఇండస్ట్రీలో అత్యధిక ఫాలోయింగ్ ఉన్న హీరోయిన్లలో ఆమె ఒకరు. సప్త సాగరాలు దాటి సినిమాతో హిట్ అందుకున్న ఆమె ఇప్పుడు కాంతారాతో మరో విజయాన్ని అందుకుంది. ఇటీవల కన్నడ హీరో రిషబ్ శెట్టి తెరకెక్కించిన kantara chapter one సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో భారీ విజయాన్ని అందుకుంది. ఈ సినిమాతో రుక్మిణి భారతదేశం అంతటా కూడా అభిమానుల దృష్టిని ఆకర్షించింది. యువరాణిగా ఆమె లుక్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. త్రిషకు గట్టి పోటీ ఇచ్చే నటి అని ఆమె భావించారు. కర్ణాటకలోని బెంగళూరులో జన్మించింది. ఆమె తండ్రి ఆర్మీ ఆఫీసర్, తల్లి భరతనాట్య నృత్యకారిణి. ఉన్నత విద్యను లండన్లో పూర్తి చేసింది రుక్మిణి. రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన కన్నడ చిత్రం బ్రైబల్ ట్రైలజీ ద్వారా ఆమె నటిగా అరంగేట్రం చేసింది. ఆ తర్వాత అదే సంవత్సరం విడుదలైన హిందీ చిత్రం అప్స్టార్స్ లో నటించింది. రెండు వేల ఇరవై మూడులో రక్షిత్ శెట్టి సరసన సప్తసాగరాలు దాటి సినిమాతో సూపర్ హిట్ అందుకుంది. ఈ సినిమాతో ఆమె క్రేజ్ మరింత పెరిగింది. ఇటీవలే ఆమె నటించిన kantara chapter one సినిమా కూడా ఎనిమిది వందల కోట్లు రాబట్టింది. ప్రస్తుతం ఎన్టీఆర్ సరసన డ్రాగన్ చిత్రంలో నటిస్తుంది.